Hello all, welcome to Hit T V. నా పేరు కౌసల్య. ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో రకరకాల ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసుకు సంబంధించి ktr గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆయన మీద పలు సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేశారు. ఆ కేసుల వల్ల ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంది. అసలు బెయిల్ కూడా రాకుండా ఉండొచ్చనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈ కేసులో ఫర్దర్గా ఏం జరగబోతుంది, అసలు ktr గారు ఎప్పుడు అరెస్ట్ అవుతారు, అంటే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అసలు ఎందుకు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, ఇవన్నీ మనం తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ కృష్ణకాంత్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి.
ఇప్పుడు మనందరికీ తెలిసిందే, ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో ఇప్పుడు ktr గారిని అరెస్ట్ చేస్తారు పక్కాగా అని అంటున్నారు. ఇది నిజంగా వాస్తవమేనా? అరెస్ట్ చేస్తే ఎప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉంది?
యాహ్! అంటే నిన్నటి నుంచి మనం చూస్తున్నామండి. ktr గారి ఉదంతం మొత్తం అన్ని ఛానల్స్‌లో ఎట్లా వైరల్ అవుతుందో మనము చూస్తున్నాము.
అవును.
ముఖ్యంగా ఇది దేని గురించి అంటే ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ ఒక స్కామ్ ఒకటి జరిగింది అని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరోపిస్తుంది. సో దానికి అనుగుణంగానే ఇవాళ రోజు ktr గారి మీద, ఆయన కింద అప్పుడు పనిచేసిన సోకాల్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు అరవింద్ గారు, అరవింద్ కుమార్ గారి పేరు మీద అండ్ ఒక ఇంజనీర్, ఆ హెచ్ఎండిఏలో ఒక ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి గారు ఆయన పేరు. సో వీళ్ళ మీద వీళ్ళని ఏ ఏ వన్ కింద ktr గారిని, ఏ టూ కింద అరవింద్ కుమార్ గారిని అండ్ ఏ త్రీ కింద రెడ్డి గారిని ఇంజనీర్ ఆయనని వీళ్ళు ముగ్గురిని పెడతాం జరిగింది.
ఓకే
ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది under A C B department, anti corruption bureau.
okay ఇందులో ఏ వన్ గా ktr గారే ఉన్నారు.
Yes yes so ఇది ఏంటంటే యాక్చువల్లీ ఇది ఈ కేసు ఎలా స్టార్ట్ అయిందంటే గత ప్రభుత్వంలో ktr గారి ఆధ్వర్యంలో వెన ఆయన ఒక మున్సిపల్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు సో ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ అనేది పెద్ద ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్లా తీసుకురావడం జరిగింది.
Okay ఓకే
సో దాంట్లో ఏమైందంటే జనరల్లీ మనం ప్రభుత్వ నిధుల నుంచి ఏమన్నా ప్రైవేట్ సంస్థలకి మన ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే దానికి అక్కడున్న గవర్నమెంట్ క్యాబినెట్ ఆమోదం ఉండాలి. At the same time state governments finance department వాళ్ళ ఆమోదం పర్మిషన్ కూడా ఉండాలి.
ఓకే
సో ktr గారు అంటే వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలిగేషన్స్ చేసేది ఏంటంటే ktr గారి హయాంలో ఈ ktr గారు మున్సిపల్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు పలానా ఎఫ్ఈఓ కంపెనీ అనేది ఒక స్పాన్సర్డ్ స్పాన్సర్షిప్ కంపెనీ లాగా వచ్చింది ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ దానికి.
ఓకే
సో వాళ్ళకి ఈ ఇది కండక్ట్ చేస్తానికి వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చారు. ఆ ఎఫ్ఈఓ కంపెనీ కూడా ఇది డీల్ తీసుకోవడం జరిగింది ఫార్ములా ఈ కార్ రేసింగ్ దాంట్లో. సో దానికి వీళ్ళు పేమెంట్స్ పే చేస్తారు, ఎఫ్ఈఓ కంపెనీకి వీళ్ళు పేమెంట్స్ పే చేస్తున్నారు ప్రభుత్వ ఖజానా నుంచి. అలా ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ వరకు మనీ ట్రాన్స్ఫర్ అయింది, ఇలీగల్ మనీ ట్రాన్స్ఫర్ అయింది ఆ ఎఫ్ఈఓ కంపెనీకి. సో అది కూడా నేను చెప్పినట్టు ఈ టెన్ జనరల్లీ ఏంటంటే ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఒక ప్రభుత్వ నిధిలోంచి ఖజానా నుంచి టెన్ క్రోర్స్ కంటే అబోవ్ మనీ ట్రాన్స్ఫర్ అయితే ప్రైవేట్ ఎంటిటీస్కి, ఇటు ఎఫ్ఈఓ లాంటి ప్రైవేట్ ఎంటిటీస్కి ట్రాన్స్ఫర్ అయితే టెన్ క్రోర్స్ కంటే అబోవ్ అమౌంట్ ఖచ్చితంగా దానికి cabinet permission and finance department, state finance department permissions approvals ఉండాలి.
yeah yeah
అలాంటి ఎలాంటి అప్రూవల్స్ లేకుండా అప్పుడు ప్రభుత్వంలో ktr గారు ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ ఆయన ఆదేశాల మేరకు ఆయన కింద పనిచేసే హెచ్ఎండిఏ చైర్మన్ అరవింద్ కుమార్ గారు ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ ఆ ఎఫ్ఈఓ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశారు. సో దీనిలో ఫెమా రూల్స్, ఫెమా అని ఉంటుంది మనకి ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ ఆహ్, మేనేజ్మెంట్ యాక్ట్ ఇది. సో దాని రూల్స్ వయలేషన్స్ అని, ఆర్బీఐ రూల్స్ వయలేషన్స్ అని, సో ఇల్లీగల్‌గా ఈ అమౌంట్స్‌ని వితౌట్ అప్రూవల్స్ అయినా ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి, వితౌట్ అప్పుడు ఉన్న క్యాబినెట్ అప్రూవల్ లేదు, అప్పుడున్న ఫినాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ లేకుండా కేవలం ktr గారు చెప్పారని చెప్పి ఆయన ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలిగేషన్స్ చేస్తుంది.
ఓకే.
సో దాని పరంగానే ఇవాళ రోజు ktr గారి మీద, అరవింద్ గారి మీద, ఇంకా అందులో పలానా ఇంజనీర్ గారి మీద ఈ A one A two A three కింద కేసు నమోదు చేయడం జరిగింది ఏసీబీ వారు.
సో ఇప్పుడు ఆయన మీద పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో చాలా స్ట్రాంగ్ కేసులు, నాన్ బెయిలబుల్ కేసెస్ అని చెప్పి అంటున్నారు.
ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. యాహ్! యాహ్!
సో ఏసీబీ కేసు వేయడం జరిగింది, ఇప్పుడు దర్యాప్తు కూడా జరుగుతుంది.
హ్మ్.
సో ఎలాంటి కేసులు వేశారు, ఆ కేసుకి ఎంత శిక్ష పడే అవకాశం ఉంది?
యాహ్! ఇప్పుడు వీళ్ళు ఎఫ్ఐఆర్ ప్రకారంగా వీళ్ళు వేసిన ఆహ్, క ఈ సెక్షన్స్ ఏంటంటే, ఇది Prevention of Corruption Act, P C Act అని ఉంటుంది మనకి. సో దాంట్లో వీళ్ళు section thirteen of one of sub sub clause A అని చెప్పి section thirteen of sub clause of one A.
Okay.
అదేంటంటే <coughs> ఎనీ పబ్లిక్ సర్వెంట్ ఒకవేళ వాళ్ళు ఇట్లా క్రిమినల్ మిస్కాండక్ట్ చేస్తే, అంటే వాళ్ళ యొక్క హోదాని, వాళ్ళ యొక్క పబ్లిక్ పొజిషన్ని ఏదైతే వాళ్ళు గవర్నమెంట్ పొజిషన్లో ఉన్నారో దాన్ని మిస్యూజ్ చేస్తూ దాంట్లోని ఫండ్స్ని, దాని ప్రాపర్టీస్ని వాళ్ళ సొంత లాభాల కోసము లేకపోతే వాళ్ళ సొంతంగా వాళ్ళు పైకి రావడం కోసం ఉపయోగించుకుంటే దాన్ని ఈ section thirteen of one of sub clause A కింద ఆ సెక్షన్ వేయడం జరుగుతుంది. సో పబ్లిక్ సర్వెంట్స్ మీద వేస్తారు అది. సో అదేంటంటే వాళ్ళు ఒక వాళ్ళ అధికార దుర్వినియోగం చేశారని అదొక సెక్షన్. అట్లానే so in the same thing section thirteen of sub clause two కూడా ఉంది. అందులో కూడా అంతే the same thing, misca criminal misconduct of the public servant.
Okay.
కాకపోతే ఫస్ట్ దాంట్లో డెఫినేషన్ డిఫైన్ చేయబడింది అసలు ఏంటనేది క్లియర్గా. ఈ సెకండ్ దాంట్లో శిక్షా స్మృతి ఎంత అనేది ఉంటుంది. సో దీనిలో జనరల్గా ఏంటంటే వీటిలో నాలుగేళ్ళ నుంచి పదేళ్ళ వరకు, ఏడేళ్ళ వరకు కూడా శిక్షలు వేస్తారు based on the severity of the case.
Okay.
అది కాకుండా వీళ్ళు ఇంకా జనరల్ ఐపీసీ సెక్షన్స్ కూడా పెడతాం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఇంకా ఐపీసీ అమల్లో ఉంది కాబట్టి స్కామ్ జరిగినప్పుడు. సో ఐపీసీ పరంగా పెట్టారు. Four nought nine the most common section, <clears throat> criminal breach of trust అని వస్తుంది.
అవును. సో ఇలాంటి కేసులు ఇంతకు ముందు కూడా జయలలిత గారు విషయంలో ఆవిడ అరెస్ట్ అయినప్పుడు ఇలాంటి కేసులే పెట్టారు.
Yeah yeah
అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి arrest విషయంలో కూడా ఇలాంటి కేసులే పెట్టారని చెప్పి చెప్పడం జరిగింది.
yeah
సో వీటికి శిక్ష ఖచ్చితంగా పడే అవకాశం ఉందా?
యా అండి, జనరల్లీ మామూలు యా, అది గుడ్ క్వశ్చన్.
అంటే బెయిల్ రాకుండా?
ఇప్పుడు జనరల్ ఏంటంటే ఇప్పుడు పబ్లిక్ సర్వెంట్స్ మీద ఈ కేసులు ఇవన్నీ ఇదేం కొత్త కాదు. అంతకుముందు Selvi Jayalalithaa versus State of Karnataka కేసులో కూడా ఇలాంటి సెక్షన్సే జయలలిత గారి మీద అప్పుడు సీఎం కింద ఉన్నారు ఆవిడ, ఇంకా అప్పుడు పెట్టడం జరిగింది. సో ఫస్ట్ టైం ఒక సీఎం హోదాలో ఉన్నప్పుడు ఇలాంటి కేసుల మీద ఆమె కన్విక్ట్ అయ్యి ఆమె మీద ఇది ఆమె దగ్గర దగ్గర ఆమె దిగిపోయాల్సిన సిచ్యువేషన్ కూడా వచ్చిన పెద్ద one of a kind case అది.
Yeah yeah
so అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు వేశారు ఆమె మీద ఈ కేసు. సో దాని తర్వాత నెక్స్ట్ ఆమె మళ్ళీ అది ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో వేశారు. స్టిల్ ఇంకా ఇప్పుడు ఆ సుప్రీంకోర్టులో ఆ కేసు పెండింగ్లో ఉండగానే అన్ఫార్చునేట్లీ ఆవిడ చనిపోయారు. సో ఇదొక పెద్ద ల్యాండ్ మార్క్ కేసు కింద మనం చెప్పుకోవచ్చు. సో ఇలాంటి కేసులు ఇలాంటి పబ్లిక్ సర్వెంట్స్ మీద, ఇలాంటి మినిస్టర్స్ మీద, చీఫ్ మినిస్టర్స్ మినిస్టర్స్ మీద వేయడం కొత్త ఏం కాదు. దానికి ఉదాహరణే Selvi Jayalalithaa versus State of Karnataka case ఒకటి.
yeah
అలానే ఇంకా చాలా కేసులు ఉన్నాయి అలాంటివి. అండ్ మీరు చెప్పినట్టు ఇప్పుడు రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసెస్ కూడా కరప్షన్ కేసెస్ మీదనే వేశారు వాళ్ళు, స్కామ్ స్కిల్ డెవలప్మెంట్ దాని మీద. సో అందులో కూడా ఇంకోటి ఏంటంటే కౌసల్య గారు ఆయనను అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు ఆయన తరపున లాయర్ సిద్ధార్థ లూథ్రా గారు వాళ్ళు వాదించింది ఏంటంటే ఈయన వీళ్ళు క్లియర్గా ఇది సెక్షన్ సెవెంటీన్ ఏ అని చెప్పి ఇది పీసీ యాక్ట్లో ఉంది, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో సెక్షన్ సెవెంటీన్ సెవెంటీన్ ఏ అని చెప్పి ఒక అమెండ్మెంట్ చేయడం జరిగింది టూ థౌజండ్ ఎయిట్లో. అందులో ఏంటంటే గవర్నర్ గారు ఆమోదం లేకుండా ex public servants, public servants అంటే ఎవరెవరు ఉన్నారు, ఒక ఎక్స్ మినిస్టర్స్ కానీ, ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ పబ్లిక్ సర్వెంట్స్ కిందనే they will be deemed as public servants.
Yeah yeah true.
So వాళ్ళ మీద మీరు ప్రాసిక్యూషన్ చేయాలనుకున్నా, ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేద్దాం అనుకున్నా, లేకపోతే ఏమైనా ఎఫ్ఐఆర్ నమోదు చేద్దాం అనుకున్నా కూడా without the cabinet approval, without the governor's approval మీరు అవి చేయడానికి లేదు అని ఈ సెక్షన్ సెవెంటీన్ ఏ అనే దాన్ని పీసీ యాక్ట్లో టూ థౌజండ్ ఎయిటీన్లో అమెండ్మెంట్ చేయడం జరిగింది, తీసుకురావడం జరిగింది.
Okay
అది ఎందుకంటే ముఖ్యంగా ఇట్లానే ఒక గవర్నమెంట్ వస్తే గత ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు వేసుకోవడం, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ మీద వేసుకోవడం, ఈ వెండటా పాలిటిక్స్ ఎక్కువైపోయినాయి.
exact yeah
so ఇలాంటి ఇలా ఫాల్స్ కేసులే కానీ నిజమైన కేసులే కానీ whatever might be the allegations, కానీ ఒకరి మీద ఒకరు కేసులు అయితే వేసుకుంటున్నారు. ప్రతి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ మారితే ఆ గత ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు వేసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం అది.
exactly.
So అలా అలా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు దాన్ని అబ్యూజ్ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా వేసుకుంటున్నారు అని చెప్పి. సో అందుకనే ఎక్స్ పబ్లిక్ సర్వెంట్స్ అయినా కరెంట్ పబ్లిక్ సర్వెంట్స్ అయినా ఎవరైనా సరే వాళ్ళ మీద మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఏమైనా అరెస్ట్ చేయాలనుకుని ఏమైనా చేయాలనుకుంటే గవర్నర్ గారి పర్మిషన్ కావాలి. అండ్ ఆ పర్మిషన్ ఇచ్చింది ఆ పర్మిషన్ సీక్ చేస్తూ వీళ్ళు అప్లికేషన్ పెట్టాలి గవర్నర్ గారికి. అండ్ అదే గవర్నర్ గారు విత్ ఇన్ త్రీ మంత్స్ లోపల ఆయన రిప్లై తెలియజేయాలి.
ఓకే.
సో ఆయన ఆమోదం చెప్తేనే అప్పుడు ఓకే అని చెప్తేనే అప్పుడు వీళ్ళు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కానీ అవి నమోదు చేసి దాని ప్రకారం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ క్లియర్ గైడ్ లైన్స్ ఉన్నాయి. Two thousand ఎయిటీన్లో వచ్చింది.
Yeah yeah yeah
మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇది దాంట్లో అది వాళ్ళు ఫాలో కాలేదు, గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ అనే అప్పుడు బాబు గారి తరపున లాయర్స్ వాదించడం జరిగింది.
అవును
మనకు తెలుసు, దాని తర్వాత దానికి బెయిల్ రావడం ఇవన్నీ జరిగాయి.
అవును.
సో ఇన్ అందుకని అలాంటి మిస్టేక్స్ ఇక్కడ కాకూడదని చెప్పి ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ గా యా అది ఎగ్జాక్ట్లీ.
ఇక్కడైతే అలాంటి మిస్టేక్స్ ఏం లేవు, ఎందుకంటే ఆల్రెడీ గవర్నర్ గారు ఆమోదం తెలపడం జరిగింది.
సో వీళ్ళు కరెక్ట్ గైడ్లైన్స్లోనే అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. సో ఈ కరెక్ట్ గైడ్లైన్స్ అని ఫాలో అయ్యి ఇవన్నీ చేస్తున్నారంటే నాకేమనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ktr గారిని అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో జనరల్గా వినడం ఏంటంటే ఈ కేసులు ఏవైతే స్ట్రాంగ్ కేసులు ఇవన్నీ కూడా ఈ కేసుల్లో ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా వెంటనే వెళ్ళి ఉన్నపలంగా వెళ్ళి అరెస్ట్ చేయొచ్చు అని అంటున్నారు. కానీ ఇంత ఇదిగా సాక్ష్యాలు ఉన్నాయని అంటున్నారు, ఇంత ఉన్నా కూడా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఇంకా దేనికి ఆగుతున్నారు?
అంటే జనరల్లీ మామూలుగా ఏంటంటే అండి, కాగ్నిజబుల్ ఒఫెన్సెస్ అనుకోండి, పెద్దవి శిక్షా స్మృతులు ఎక్కువ ఉన్న సివియర్ కేసెస్ అవి ఉంటే without forty one A C R P C కూడా జ పోలీసులు వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసే హక్కు ఉంటుంది. Forty one A C R P C compulsory serve చేయాల్సిన అవసరం లేదు. మామూలు చిన్న కేసెస్లో వాటిలో మాత్రం ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి అవి సర్వ్ చేయాల్సి వస్తుంది. సో ఈ కేసులో when four nought nine is there, four nought nine I P C అంటేనే it's criminal breach of trust, దాని శిక్షా స్మృతి పదేళ్ళు ఉంటుంది, అది పెద్ద సెక్షన్ అది.
అవును.
దాంతోపాటు వన్ ట్వంటీ బి కూడా వేశారు వీళ్ళు, అదేంటంటే క్రిమినల్ కాన్స్పిరసీ.
ఓకే.
సో ఇవన్నీ ఈ రెండు ఐపీసీ సెక్షన్స్ కూడా పెడతాం జరిగింది. సో ఇవన్నీ కూడా పెద్ద సెక్షన్సే కాబట్టి నా వితౌట్ వారెంట్ ఆయన అరెస్ట్ చేసే ఛాన్సెస్ అధికారం కూడా పోలీస్ వాళ్ళకు ఉంది.
ఎస్.
సో జనరల్లీ నిన్న జరిగిన హడావిడంతా టీఆర్ఎస్ భవన్ ముందు పోలీసులు గుమిగూడారు, ఇదంతా ఏంటి వంత నడుస్తుంది.
ఇప్పుడు కూడా టీఆర్ఎస్ మీ దగ్గర చాలా మంది జనాలు ఉన్నారు.
జనరల్లీ ఇవన్నీ వీకెండ్ అరెస్ట్లు, వీకెండ్ ఆఫర్ లాగా ఏదో వీకెండ్ అరెస్ట్లు చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, మనం ఆ, ఇది Allu Arjun గారి విషయంలో కూడా చూసాము.
I know. Yes. Yes.
అండ్ ఇప్పుడు కూడా సేమ్ అదే Repeat అవుతుందని అనుకోవచ్చా?
Yeah! ఆ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే జనరల్ వీకెండ్ అరెస్ట్లు ఇవన్నీ ఎందుకు చేస్తారంటే సాటర్డే సండే కోర్ట్ హాలిడేస్ ఉంటాయి. సో అట్లీస్ట్ వాళ్ళని రెండు రోజులని రిమాండ్ చేసి కొద్దిగా వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్ అవి చేసుకోవచ్చు. ఒకవేళ మండే రోజు వాళ్ళ తరపున లాయర్స్ ఇక రెగ్యులర్ బెయిల్స్ కానీ అవి కానీ వేసుకుంటే ఒకవేళ వస్తే అప్పుడు రెండు రోజులు మాత్రం వీళ్ళు రిమాండ్లో ఉంటారు. ప్లస్ వీళ్ళు కావాల్సిన ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు కదా అని ఒక ఉద్దేశం ఉంటుంది.
ఎస్
అది కాకుండా ఇంకా రెండు రోజులన్నా మనం వాళ్ళని జైల్లో పెట్టాం కదా అని ఒక సాటిస్ఫాక్షన్ కోసం వెండటా పాలిటిక్స్ పరంగా కూడా జనాలు చేస్తూ ఉంటారు. జనాలు కొన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి అలాంటివి.
సో
బట్ ఇక్కడ ఏమైందంటే సో అదే విధంగా ఇక్కడ కూడా కొద్దిగా వీకెండ్సే ప్రముఖులను ఎప్పుడైనా సరే కొద్దిగా వీకెండ్స్ అరెస్ట్ చేసే పర్వాలు ఎక్కువగా ఉంటుంటాయి. అండ్ ముఖ్యంగా కౌసల్య గారు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పర్వం ఈ ఈ అరెస్ట్ల పర్వం కొద్దిగా ఎక్కువ అయింది.
ఎగ్జాక్ట్లీ అండి. నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను.
యా.
ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, చాలా మంది అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ, దొరల పాలన అని చెప్పి కొంచెం వ్యతిరేక చాలా వ్యతిరేకత వచ్చింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకి మంచి చేస్తారు, హామీలన్నీ నెరవేరుస్తారు అని చెప్పి డెవలప్మెంట్ జరుగుతుందని అనుకున్నారు. కానీ ఆ, ఒక ఇదంతా ప్రచారం జరుగుతుంది, నేను అంటున్న మాట కాదు. సో డెవలప్మెంట్ సైడ్ కాకుండా ఎక్కువగా ఇట్లా వ్యక్తిగత దూషణ చేయడం కానివ్వండి, లేదంటే వ్యక్తిగతంగా కక్షపూరితంగా ఆ, పాలన ఉంది అనేది చాలా మంది అంటున్న మాట. చాలా ప్రచారం కూడా జరుగుతుంది. ఈ రకంగా నెగటివిటీ పెరిగిపోతుంది ప్రభుత్వం మీద అని కూడా చర్చ జరుగుతుంది. దీని గురించి మీరేమంటారు? ఇప్పుడు ఈ ktr గారి విషయంలో కూడా ఇది నిజంగానే ఆయన కరప్షన్ చేయడం వల్ల ఈ ఈ కేసు ముందుకు వెళ్తుందా, లేదంటే మీరు అన్నట్టుగా కక్షపూరితమైన చర్య?
నేనేమంటున్నానంటే అండి, ఇది దొరల పాలన నుంచి పటేళ్ల పాలనకి వెళ్ళిందని అంటా అంతే నేను. అంతకంటే ఏం లేదు. అంతేనా సామాన్య ప్రజలకి నిజంగా తెలంగాణ ప్రజలకి నిజంగా ఏమీ మంచి జరిగినట్టు నాకైతే ఏమి అనిపించట్లేదు. ఎందుకంటే ఈ వన్ ఇయర్లో మీరు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా డెవలప్మెంట్ పరంగా కొత్త ప్రాజెక్ట్స్ కానీ అవి కానీ చేసింది ఏం లేదు అక్కడ. ఎప్పుడు చూడండి సెలబ్రిటీస్ని బెదిరించడాలు లేదా పెద్దవాళ్ళని అరెస్ట్ చేయడాలు ఈ పర్వాలు ఎక్కువ కనబడుతున్నాయి. సరే, ఒకవేళ నిజంగా వాళ్ళు తప్పు చేసుంటే చట్టం దాని పని చేసుకుంటూ పోతుంది, వీళ్ళు అరెస్ట్ చేయాలి, the state has to take those things into cognizance అని వాళ్ళు ముందుకు వెళ్ళాలి, అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ అట్ the same time కేవలం అవే కనబడుతున్నాయి జనాలకి. నిజంగా డెవలప్మెంట్ సైడ్ ఏం కనబడుతుంది అనేది మరి నాకైతే తెలియట్లేదు. అది ప్రజలను అడగాలి, తెలంగాణ ప్రజలు నిజంగా ఆత్మపరిశీలన చేసుకొని చూసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా ఇది హైడ్రా లాంటివి ఇవన్నీ కూడా తీసుకొచ్చారు.
ఎగ్జాక్ట్.
అదేంటంటే ఒక హైడ్రా కూడా అది ఏంటంటే అదొక మోస్ట్ డేంజరస్ ప్రాజెక్ట్ అది నన్ను అడిగితే. అసలు అది ఎందుకు ముట్టుకున్నారో అది రేవంత్ రెడ్డి గారికి తెలియలేదు. అది మరి అది చేసి అది సామాన్య ప్రజల మీద కూడా అది వెళ్ళటం జరిగింది. ముఖ్యంగా సామాన్య ప్రజల్లో చాలా వ్యతిరేకం వచ్చిందంటే ఒక విధంగా హైడ్రా వల్లనే.
ఓకే.
అది జరుగుతుండగానే ఈ లోపల మరి ఇవి కూడా నడుస్తున్నాయి, ఓ పక్క నుంచి అరెస్టుల పర్వాలు కూడా అవుతున్నాయి. సో ఇదంతా కొద్దిగా నాకు చూస్తే ఇక ఈ ప్రభుత్వంలో కన్స్ట్రక్షన్ కంటే
ఇదంతా పర్సనల్గా తీసుకొని చేస్తున్న విషయాలే అని అంటారా మీరు?
అది అది వాళ్ళు చెప్పాలండి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి. ఇది పర్సనల్గా లేకపోతే ప్రొఫెషనల్గా ఎందుకు చేస్తున్నారో తెలియదు. కానీ నాకు మాత్రం ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ ఈ గవర్నమెంట్లో కన్స్ట్రక్షన్ కంటే డిస్ట్రక్షన్ ఎక్కువ కనబడుతుంది నాకు.
ఓకే.
ఇంక్లూడింగ్ హైడ్రా కూడా డెమాలిష్మెంట్స్ డెమాలిషింగ్స్ <laughs> ఎక్కువ ఉన్నాయి, డెమాలిష్మెంట్స్. సో అవి చేస్తున్నారు. ఇది ఇప్పుడు పక్క నుంచి అరెస్ట్లు అది ఇది, see whatever it is at the end of the day నాకు కొత్తగా వీళ్ళు చేసింది ఏం కనబడట్లేదు. అంత ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ముందు కూడా వాళ్ళు ఆరు హామీలు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును.
మళ్ళీ ఆరు హామీలు ఇప్పటివరకు వాళ్ళు ఏది నెరవేర్చినట్టు నాకు కనబడలేదు. అది గృహజ్యోతి అని చెప్పి, మహాలక్ష్మి అని చెప్పి ఇలా చాలా పథకాలు ఉన్నాయి. మరి ఆ పథకాలన్నీ ఇప్పటివరకు వాళ్ళు అదే అమలు చేసినట్టు కూడా లేదు. రైతు భరోసా అని ఇవన్నీ ఉన్నాయి చాలా. మరి అవన్నీ ఎంతవరకు వీళ్ళు అమలు చేశారనేది ప్రజలు ఆలోచించుకోవాలి. కేవలం ఇప్పుడు ఆరు ప్రమాణాలని అది డైవర్ట్ చేయడానికి ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని కూడా కొన్ని ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి.
సో డెవలప్మెంట్ని అంటే చేయలేక డైవర్ట్ చేయడానికి ఇలా చేస్తున్నారంటారా?
తప్పుదోవ పట్టియడానికి అనుకోవచ్చు అని జనాలు కూడా అనుకుంటున్నారు. అది నేను అనేది కాదు, జనాలు అనుకుంటారు, Public కూడా అనుకుంటారు.
Yeah, true true.
పబ్లిక్ చాలా వినబడుతున్న టాక్ అది. ఇప్పుడు మామూలు ప్రజలతో ఎవరితో మాట్లాడినా కూడా వాళ్ళు ఎక్కువ చెప్తుంది ఏంటంటే ఈ ఆరు ప్రమాణాల్లో వీళ్ళు నెరవేర్చలేక, అంత ఫండ్స్ లేక, అవన్నీ చేయలేక ఏదో ఎలక్షన్స్ ముందు ఏదో గాల్లో ఇవన్నీ దీపాలు పెట్టినట్టుగా ఈ ప్రమాణాలు చేస్తారు. ఇప్పుడేమో నెరవేర్చలేక, అది వాళ్ళకు కూడా తెలుసు నెరవేర్చలేమని, కానీ కేవలం ఓట్ల గురించి ఆ ఆరు ప్రమాణాలు ఇచ్చేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చి వాళ్ళ రోజు అది నెరవేర్చలేక దాని నుంచి డైవర్షన్ పాలిటిక్స్ చేద్దామని చెప్పి ఇలాంటివన్నిటికీ వీళ్ళు పాల్పడుతున్నారని చెప్పి కూడా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అనుకుంటున్నారు మరి.
ఓకే. సో ఇలానే కనుక కన్స్ట్రక్టివ్ మోడ్లో కాకుండా డిస్ట్రక్టివ్ మోడ్లో కనుక ప్రభుత్వం ముందుకెళ్తే ఫర్దర్గా ఏ విధమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది?
సో డెఫినెట్గా ఒకవేళ ఇదే పందాలో వీళ్ళు ఇంకా వచ్చే నాలుగేళ్లలో కూడా ఇలానే వెళ్తే డెఫినెట్గా అది కాంగ్రెస్ గవర్నమెంట్కి చాలా వ్యతిరేక భావన ఏర్పడుతుంది ప్రజల్లో. సో డెఫినెట్గా అది వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులే ఏర్పరుస్తుందని చెప్పి నేనైతే అనుకుంటాను, గట్టిగా నమ్ముతున్నాను ఆ విషయాన్ని.
ఓకే. సో ఇప్పుడు ktr గారి విషయంలో అసలు ఇప్పుడైతే అరెస్ట్ అవ్వలేదు, ఆయన అరెస్ట్ అవుతారు ఖచ్చితంగా అని అంటున్నారు. ఆయన ముందస్తు బెయిల్ తీసుకునే అవకాశం ఉందా? వచ్చే అవకాశం ఉందా ఆయనకి?
యా అండి, డెఫినెట్లీ. ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ అనేది అందరి హక్కు అది. సో డెఫినెట్గా ఆయన యాంటిసిపేటరీ బెయిల్ వేసుకుని మూవ్ చేసుకొని అది అప్లికేషన్ పెట్టుకుంటే డెఫినెట్గా ఆయనకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు ఆయన ఎక్స్ మినిస్టర్ కాబట్టి ఇప్పుడు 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 ప్రస్తుత పరిస్థితుల్లో జనరల్ మనం ఏంటంటే బెయిల్స్ వేసినప్పుడు పర్సనల్ బాండ్స్ ఇస్తాము, మనం గ్యారంటీస్ ఇస్తాము, ఇవన్నీ చేస్తాం. సో డెఫినెట్గా ఆయన దేశం వదిలి పారిపోయే ఛాన్సెస్ తక్కువే ఉంటాయి అని వాళ్ళు తల తరపున లాయర్స్ వాదించగలిగితే డెఫినెట్గా ఆయనకి యాంటిసిపేటరీ బెయిల్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అట్ the same time ఒకవేళ అరెస్ట్ అయినా కూడా ఈ లోపల ఆయన ఎట్లాగో అరెస్ట్ అయినా అవ్వకపోయినా ఈ లోపల ఎఫ్ఐఆర్ మీద ఆయన క్వాష్కి కూడా వెళ్ళొచ్చు హైకోర్టులో.
ఓకే.
క్వాష్కి వెళ్తూనే అట్ the same time అక్కడ కూడా ఇంట్రీమ్ బెయిల్ ఇన్ కేసు ఒకవేళ అరెస్ట్ అయితే మాత్రం మొన్న అల్లు అల్లు అర్జున్ గారి కేసులో ఎలా అయితే ఇంట్రీమ్ బెయిల్ అప్లై అప్లికేషన్ వేసుకున్నారో సైమల్టేనియస్ అట్లా ఈయన కూడా వేసుకొని ఇన్ కేసు రిమాండ్లు వెళ్ళినా కూడా మళ్ళీ బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో అన్ని హక్కులు వాళ్ళకే ఉన్నాయి. రెగ్యులర్ బెయిల్ ఒకవేళ అరెస్ట్ అయితే రెగ్యులర్ బెయిల్ వేసుకోవచ్చు కింద కోర్టులో, పైన కూడా మళ్ళీ ఇంట్రీమ్ బెయిల్ కమ్ క్వాష్ వేసుకోవచ్చు. ఇవన్నీ హక్కులు అందరిలాగానే వాళ్ళకే ఉన్నాయి. కాకపోతే కోర్టు ఎంతవరకు అవి ఇస్తుంది బెయిల్ అనేది అది it's at the discretion of the court. అది వీళ్ళ లాయర్స్ యొక్క టాలెంట్ బట్టి ఉంటుంది, వీళ్ళు ఎలా వాదించారు, వాదోపవాదాలు ఎలా జరిగాయి, అండ్ వీళ్ళ వీళ్ళ కేసులో నిజంగా మెరిట్స్ ఉంటే ఆయనకి బెయిల్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. లేకపోతే డెఫినెట్గా has to go to remand.
Okay. ఒకవేళ ktr గారు కనుక అరెస్ట్ అవుతే నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? ఆయన ఎన్ని రో ఎంత శిక్ష పడే అవకాశం ఉంది ktr గారికి?
జనరల్ ఈ సెక్షన్స్ పరంగా అయితే నేను చెప్పినట్టు ఫోర్ not nine అయితే టెన్ ఇయర్స్ వరకు ఉంటుందండి. మిగతా ఇది పీసీ యాక్ట్ కింద ఈ section thirteen of sub clause one ఒకటి, సబ్ క్లాజ్ టూ వీటిలో అయితే సెవెన్ టు టెన్ ఇయర్స్ కూడా ఉన్నాయి, ఫోర్ ఇయర్స్ కూడా ఉన్నాయి. Based on severity of the case అవి పడతాయి శిక్షలు.
Okay.
And most important thing ఏంటంటే ఇప్పుడు ఆయన అరెస్ట్ అయినా కూడా నెక్స్ట్ ఆయన బెయిల్కి మూవ్ చేసుకొని ఆయన బెయిల్ మీద బయటకు రావచ్చు. దాని తర్వాత ఈ కేసు ట్రయల్ ఇంకా ఛార్జ్షీట్ అయిన తర్వాత అది కేసు ట్రయల్కి వెళ్తుంది, దాని తర్వాత అది ముందుకెళ్తుంది. అట్ the same time ఇప్పుడు మనకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే at the same time E D కూడా వచ్చింది ఇందులోకి అని చెప్పి అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే ఆల్రెడీ ఏసీబీ కేసు వేయడం, ఏసీబీ అధికారులు కేసు వేయడం జరిగింది.
సో యా డెఫినెట్లీ.
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఒకవైపు. అండ్ మళ్ళీ ఈడీ ఎంట్రీ ఇచ్చింది, మాకు దీని గురించి కావాల్సిన సమాచారం మొత్తం ఇవ్వని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
ఎస్ ఎస్
ఎందుకు ఈడీ వచ్చింది? అండ్ ఇది ఇంకొక విషయం ఏంటంటే ఈడీ రావడం అంటే కేటీఆర్ని సేవ్ చేయడానికి ఈడీ ఎంటర్ అయిందని ఒక రకమైన ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం?
లేదండి, అది చాలా రాంగ్ నోషన్. అది జనరల్ ఇది ఏంటంటే ఈడీ అనేది ఏంటంటే ఒక సెంట్రల్ ఏజెన్సీ అది.
Yeah
సో ఇక్కడ ఏసీబీ అనేది ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఒక కరప్షన్ జరిగిందని చెప్పి యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళు చేస్తున్నారో, అట్ the same time ఇక్కడ మనీ లాండరింగ్ అయింది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు అసలు కేసు ప్రైమా ఫేసి ఎక్కడ స్టార్ట్ అయింది, ఈయన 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 మినిస్టర్ ఈయన అండర్లో ఉన్న మినిస్ట్రీ మున్సిపల్ మినిస్ట్రీలో ఇలా హెచ్ఎండిఏ నుంచి ఫండ్స్ ఒక యాభై ఐదు కోట్ల వరకు ఎఫ్ఈఓ అనే ప్రైవేట్ సంస్థకి ఫారెన్ కంట్రీలో ఉన్న ఒక సంస్థ అది. సో ఫారెన్ కంపెనీకి ట్రా ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేశారు వితౌట్ వ్యాలిడ్ అప్రూవల్స్, క్యాబినెట్ నుంచి కానీ ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ది వాటి నుంచి ఏమి అప్రూవల్స్ లేకుండా ఈయన హై హ్యాండెడ్గా ఈయన చెప్తే వాళ్ళు చేసేసారు హెచ్ఎండిఏ వాళ్ళు. సో దానివల్ల ఇవాళ రోజు ఈ కేసు అంతా స్టార్ట్ అయింది అన్నది వాళ్ళ ఎలిగేషన్స్ కాంగ్రెస్ వాళ్ళు. దానికై ఆర్బీఐ వాళ్ళు ఫైన్ కూడా వేశారు, పది ఎనిమిది కోట్లు వీళ్ళు కట్టారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము కట్టామని చెప్పి కూడా అంటున్నారు వాళ్ళు. So these are the allegations which are going. So అలాంటి జనరల్లీ అలా ఫండ్స్ ఎప్పుడైతే ఫారెన్కి వెళ్ళి ట్రాన్స్ఫర్ అయినా ఇలాంటివన్నీ ఉంటాయి, ఖచ్చితంగా మనీ లాండరింగ్ అనేది అట్రాక్ట్ అవుతుంది అక్కడ. సో ED అనేది మెయిన్ పిఎంఎల్ యాక్ట్ కింద పనిచేస్తుంది, prevention of money laundering act P M L A అంటారు.
okay okay
so ED పని money laundering cases, money laundering ఎక్కడెక్కడ జరిగిందన్న చోట్ల వాళ్ళ అనుమానం ఉంటే వాళ్ళు వచ్చి అది ఇన్వెస్టిగేషన్ చేసే హక్కు వాళ్ళకు ఉంటుంది.
okay
కానీ ఇంకోటి ఏంటంటే ఈడీకి డైరెక్ట్గా ఒకరి మీద కేసు వేసి ఎఫ్ఐఆర్ చేసే హక్కు లేదు. కేవలం ఇట్లా వేరే సంస్థలు ఎఫ్ఐఆర్ చేస్తే వాటి ఆధారితంగా ఈడీ వచ్చి ఆ కేసుని ఫర్దర్గా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసుకునే హక్కు మాత్రమే ఉంటుంది ఈడీకి.
okay
ఇది కూడా ఒకటి క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను వాళ్ళ. సో పిఎంఎల్ఏ యాక్ట్ కింద, ఈ prevention of money laundering act కింద ఇక్కడ ఫండ్స్ ఎఫ్ఈఓ కంపెనీకి ఇలా ఫండ్స్ వెళ్ళినాయి, మిస్అప్రోప్రియేషన్ అయింది అన్న ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పిఎంఎల్ యాక్ట్ అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈడీ వచ్చి వాళ్ళ రోజు గవర్నమెంట్ ఇది మా పిఎంఎల్ యాక్ట్ కింద కూడా వస్తుంది అనుకుంటే మేము దీని మీద ఇన్వెస్టిగేషన్ చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి వాళ్ళని అడగడం జరిగింది. సో ఇప్పుడు ఏసీబీ ఈ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఏసీబీ వాళ్ళు చేసే దర్యాప్తు వాళ్ళు చేసుకోవచ్చు, సైమల్టేనియస్గా ఈడీ కూడా దాని దర్యాప్తు చేసుకుంటుంది. ఈ రెండు సైమల్టేనియస్గా ప్యారల్గా జరుగుతూ ఉంటాయి. అంతేగాని ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా అని వీళ్ళు ఆపడం అంటూ ఉండదు, అది అదే ఇది ఇదే, ఇద్దరు సైమల్టేనియస్గా ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఇందులో ఈడీ అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసి అందులో మనీ ట్రైల్ని ఎస్టాబ్లిష్ చేసి నిజంగానే మనీ ట్రైల్ అంటే నిజంగానే డబ్బులు అట్లా వెళ్ళాయి, అక్కడ ఏమైనా బినామీ కంపెనీ పెట్టారు, ఏమైనా షెల్ కంపెనీస్ పెట్టారు, వీటి వల్ల మనీ ట్రైల్ వెళ్ళింది, వీళ్ళ దానివల్ల బెనిఫిట్ అయ్యారు, వీళ్ళదే అది బ్లాక్ మనీ ఇలా చేసుకున్నారు, ఇలాంటివన్నీ ఏమైనా వస్తే మనీ లాండరింగ్ చేశారు వీరని ఇలాంటివి నిరు నిరూపితమైతే మనీ ట్రైల్లో ఆ లింకేజెస్ వీళ్ళు ఎస్టాబ్లిష్ చేయగలిగితే తప్పకుండా ఈడీ కూడా వీళ్ళ మీద ఛార్జ్ షీట్ వేసి కేసులు ఫైల్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో తప్పకుండా ఆయన అరెస్ట్ ఆపడానికి కాదు, ఇంకా ఆయనకి ఉచ్చు బిగుస్తుంది దీనివల్ల అని చెప్పి నేను అనుకుంటున్నాను.
okay <chuckles> ఓకే.
యా,
సో ఇప్పుడు టగ్ ఆఫ్ వార్ లాగా కొన్ని వాదనలు అయితే వినిపిస్తున్నాయి. అటు రేవంత్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇలా కరప్షన్ జరిగింది, అందుకే ఇన్ని సెక్షన్లు పెట్టి కేసు నమోదు చేయడం జరిగింది అని చెప్పి ఆయన అంటున్నారు. అండ్ అలాగే ఒకవైపు ktr గారేమో అసలు నా- ఒక్క రూపాయి కూడా నేను నా స్వార్థానికి వాడుకున్నది లేదు, అండ్ ఇక్కడ ప్రతి దానికి కూడా లెక్కలున్నా లెక్కలతో సహా మీకు చూపిస్తానని ఆయన అంటున్నారు. అంటే ఇందులో ఇది ఏది వాస్తవం నమ్మాలి?
ఇందులో వాస్తవాన్ని అవాస్తవాలని నమ్మడం అంటే ప్రెస్ ముందు వాళ్ళు ఏదైనా మాట్లాడుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం అది. కానీ at the end of the ఇవన్నీ ఎక్కడ వీళ్ళు నిరూపించుకోవాలి? కోర్టులో నిరూపించుకోవాలి. So when the trial starts, వీళ్ళ వీళ్ళు ఏదైతే ఈ వాదోపవాదాలు చేసుకుంటున్నారో వీళ్ళ లాయర్స్ని అక్కడ వాదించుకోమనండి ఇవన్నీ. సో అప్పుడు అక్కడ తెలుస్తుంది ఎవరు నిర్దోషులు ఎవరు దోషులు అన్న విషయం.
సో మనం చూసుకుంటే బీఆర్ఎస్కి వేటు మీద వేటు పడుతుందని అనుకోవచ్చా దీన్ని బట్టి? ఎందుకంటే కవిత లిక్కర్ స్కామ్ కేసు కానివ్వండి, ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో ఇప్పుడు ktr గారిని అరెస్ట్ చేస్తారనే వాదనలు కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే రోజు రోజుకి బీఆర్ఎస్ మీద దెబ్బ మీద దెబ్బ పడుతుందని అనుకోవచ్చా?
తప్పకుండా అండి. డెఫినెట్గా ఇప్పుడు ఇది బీఆర్ఎస్కి ఏదో దెబ్బ కొట్టాలని దెబ్బ మీద దెబ్బ అన్న దాని మీద కాకుండా మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళ యొక్క గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పిదాలు కానీ ఏమైనా స్కామ్స్ ఉంటే అవన్నీ బయటపడుతున్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కవిత గారు లిక్కర్ స్కామే చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్లో ఉన్న కవిత గారికి అక్కడెక్కడో కేజ్రీవాల్ ఢిల్లీ గవర్నమెంట్ నడిపిస్తున్న కేజ్రీవాల్కి ఏం సంబంధం ఉంటుందండి ఆ స్కామ్లో? లిక్కర్ స్కామ్ అనేది అక్కడ ఢిల్లీలో జరిగింది. అక్కడున్న దాంట్లో ఈమెను ఎందుకు అక్యూజ్డ్ కింద పెట్టారు? మరి ఇవన్నీ ఊరికే అయితే పెట్టారు కదా. So definitely there has to be some linkages established. దాని పరంగానే దాని పరంగానే ఇవాళ రోజు ఆ ఇన్వెస్టిగేషన్ జరిగి అవన్నీ రిమాండ్లో కూడా పెడతాం జరిగింది. అప్పుడు అది తిహార్ జైల్లో అరెస్ట్ చేసి అక్కడ పెడతాం కూడా జరిగింది మరి. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు డెఫినెట్లీ కొన్ని ఏదో ప్రైమా ఫేసి లేకుండా ఊరికే అరెస్ట్ చేయలేరు కదా అంత పెద్ద వ్యక్తుల్ని. సో చేశారంటే definitely solid evidences ఉండబట్టే కదా చేస్తాయి ఆ సంస్థలు.
Yes yes
సో అలా జరిగింది కవిత గారి విషయంలో. Anyways that's in the purview of court కూడా మనం దాని గురించి ఎక్కువ మాట్లాడలేం. At the same time ఇందులో కూడా ఇప్పుడు ఇది ప్రైమా ఫేసి లేకుండా ఊరికే అరెస్ట్ చేయరు ఇంత పెద్ద వ్యక్తులు, అందరూ గవర్నర్ గారు పర్మిషన్ తీసుకొని ఇవన్నీ చేసి governor గారు కూడా ఊరికే చేయడం ఉండదు.
yeah yeah yeah
మళ్ళీ అటార్నీ జనరల్ గారు పర్మిషన్ అడుగుతారు ఒపీనియన్, ఇలా వచ్చింది మరి ఏమని మన ఒక హైకోర్టులో, ఆయన కూడా ఓకే అంటే అప్పుడు ఇది చేస్తారు.
okay
దీనికి అంతా ప్రొసీజర్ ఉంటుంది. సో అంత పగడబందిగా ఈయన అరెస్ట్ ఒకవేళ ముందుకెళ్తే ఎఫ్ఐఆర్ అప్పుడు అవన్నీ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సో ఏమి ఊరికే బ్లంట్ బ్లంట్ ఎలిగేషన్స్ పెట్టే సమస్య ఉండదు. ఏమైనా సాలిడ్ ఎవిడెన్సెస్ ఉంటే జనరల్లీ పెట్టే ఛాన్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను ktr గారి మీద.
ఓకే. సో ఇప్పుడు ktr గారు కనుక అరెస్ట్ అవుతే నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి? అంటే లైక్ ఇలా మనం చూసుకున్నట్టయితే ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం. సో వరుస పెట్టి అరెస్ట్ల పర్వం నడు- నడుస్తుంది, ఒక రకంగా ఆ, కేసులు నడుస్తున్నాయి, అరెస్టులు నడుస్తున్నాయి, వాళ్ళని అరెస్ట్ చేయడం, జైలుకి తీసుకెళ్ళడం, ఇవన్నీ నడుస్తుంది ఒక రకంగా వరుస పెట్టి మనం చూసుకున్నట్టయితే గతంలో కూడా. సో ఇప్పుడు ktr గారి అరెస్ట్ తర్వాత ఎవరు అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఎక్కువగా?
అది మనము అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఒక స్పీడ్ చూస్తుంటే ఇప్పుడు నెక్స్ట్ ఇంక ఎవరైనా అరెస్ట్ కావచ్చు అన్నట్టుగా ఉందండి. ఎందుకంటే నా దృష్టిలో అయితే దొరల పాలన పోయి ఇప్పుడు పటేల్ పాలన వచ్చినట్టు అనిపిస్తుంది అంతే. నాకు ఒక దొర నుంచి ఇంకో దొర పాలనలోకి వెళ్ళామన్న ఫీలింగ్ వస్తుంది నాకైతే. సో అంతకుముందు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అరెస్టులు చేశారు, ఇప్పుడు వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. నిజంగా జనాలకి ఏం చేస్తున్నారు వీళ్ళు అసలు? జనాలకి ఏమైనా మంచి చేద్దామని ఉందా లేదా అన్నది మాత్రం ఆ చిత్తశుద్ధి అయితే నాకు ఏ ప్రభుత్వంలోనూ కనబడలేదు ఇప్పటివరకు. సో దానికే మనం వేచి చూడాలి. మీరు అన్నట్టు ఎవరైనా ఉండొచ్చు, <laughs> ఎవరైనా అరెస్ట్ చేయొచ్చు.
ఓకే.
సో ఏ ప్రముఖ వ్యక్తుల్ని చూసినా ఎవరు అవుతారా ఎవరైతారా అని చెప్పి మనం కౌంట్ చేసుకునేటట్టు ఉంది ఇదంతా.
ప్రముఖులే టార్గెట్లు అవుతున్నారా?
నాకైతే అదే కనబడుతుంది, ఎక్కువ ప్రముఖులే టార్గెట్ అవుతున్నారు. అట్ the same time ఈ ప్రభుత్వం మీద ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేసిన ఉదంతాలు కూడా కనబడుతున్నాయి.
Okay.
So let us see, ఎవరినైనా వీళ్ళు ఏదో హై హ్యాండెడ్గా చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. సో సో ఈ గవర్నమెంట్లో మనం చెప్పలేం, ఎవరైనా అరెస్ట్ కావచ్చని నేను అంటా.
ఓకే. మీరు యాజ్ ఏ లాయర్గా కాకుండా యాజ్ ఎ జనరల్ పబ్లిక్ మీకేం అనిపిస్తుంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన?
అంటే ఈ వన్ ఇయర్లో నేను చూసింది మాత్రం నాకైతే కాంగ్రెస్ వాళ్ళ యొక్క ఫెయిల్యూరే కనబడుతుంది నాకు. ఎందుకంటే ఆరు ప్రమాణికలు వాళ్ళైతే ఏది ఇచ్చారో ఎలక్షన్స్ ముందు అది ఖచ్చితంగా ఫెయిల్యూర్ అనే తెలుస్తుంది నాకు. నేను ఇప్పటికీ అదే అంటున్నాను, కేవలం ఆరు ప్రమాణాలు వాళ్ళు నెరవేర్చలేకని ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఏమైనా చేస్తున్నారని కూడా అనుమానం వస్తుంది నాకు.
ఓకే.
ఎందుకంటే దాని గురించి మాట్లాడేది తక్కువ, జనాలు ఎక్కువ దీని గురించి మాట్లాడే విధంగా చేస్తున్నట్టు ఉంది ఇదంతా. మీడియా ఛానల్స్లో ఎప్పుడు చూసినా ఇవే ఇవే వైరల్, ఇవాళ ఆయన అరెస్ట్ అయ్యారు, ఇవాళ ఆయన అరెస్ట్ అయ్యారు, ఇప్పుడు ఆ కేసులు అంట, రేపు ఈయన అరెస్ట్ చేస్తారంట, ఇదే నడుస్తుంది. సో అసలైన ఆరు ప్రమాణాలు గాల్లోకి వదిలేశారు వీళ్ళు.
యా.
సో వాటి మీద అయితే నాకేం కనబడట్లేదు. ఒక కొత్త ప్రాజెక్ట్ కానీ ఒక కొత్త ఇండస్ట్రీస్ కానీ ఏమొచ్చినట్టు నాకైతే ఈ తెలంగాణలో ఇప్పటివరకైతే ఏం కనబడలేదు.
ఓకే.
అండ్ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సమ రియల్ ఎస్టేట్ని చూస్తే రియల్ ఎస్టేట్ సెక్టార్ని ఎంతగా పడిపోయిందో ఈ గవర్నమెంట్లో మనం చూడొచ్చు. గత ప్రభుత్వంలో వాళ్ళేమో రియల్ ఎస్టేట్ని ఇంకా విచ్చలవిడిగా ఉపయోగించేసుకున్నారు.
అవును.
చెరువులని కబ్ చెరువుల్ని నదుల్ని ఇంకా పబ్లిక్ పార్క్స్ని అన్నింటినీ వాళ్ళు కబ్జాలు చేసి అది చేశారు. ఈయనేమో అవి సరి చేస్తా అని హైడ్రా అని ఏదో చెప్పి మళ్ళీ హైడ్రా పేరు మీద బీదోళ్ళ ఇళ్ళకు కూడా వచ్చేసాడు ఈయన. సో అదేమో ఆ ఎక్స్ట్రీమ్స్, ఇదేమో ఈ ఎక్స్ట్రీమ్స్. ఆయన రియల్ ఎస్టేట్ని మొత్తం తారాస్థాయికి మొత్తం స్కాముల్లాగా అది చేస్తుంది ఆ గవర్నమెంట్. వీళ్ళేమో అసలు రియల్ ఎస్టేటే లేకుండా మొత్తానికి చేసినట్టు వీళ్ళు ఈ ఎక్స్ట్రీమ్స్లో చేస్తున్నారు. సో ఒక మధ్యస్థంగా కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా గవర్నమెంట్ అయితే నాకు తెలిసి తెలంగాణలో ఈ మధ్యకాలంలో లేదని అనుకుంటున్నాను నేను.
ఓకే. ఓకే.
సో ఫ్యూచర్లో రావాలని కోరుకుంటున్నాను స్ట్రాంగ్గా. ఇప్పుడున్న గవర్నమెంట్ మీద అయితే నాకైతే అసలు చాలా అసంతృప్తిగానే ఉన్నాను నేను.
ఓకే. సో ఇప్పుడు ktr arrest ఎవరికి ప్లస్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది? అటు కాంగ్రెస్ కా లేదా బీఆర్ఎస్ వాళ్ళకా లేదా బీజేపీకా? రెండు కాకుండా.
బీజేపీ వాళ్ళ కేసులు ఇందులో నాకు తెలిసి అయితే వాళ్ళకేముంటుందండి. బట్ ఒక విధంగా నేను చెప్పాలంటే ఎవరికి ప్లస్ అవుతుంది అనేది పక్కన పెడితే నాకు తెలిసి బీఆర్ఎస్ వాళ్ళు బాగా పబ్లిసిటీ చేసుకుంటే వాళ్ళకి ప్లస్ అవుతుంది, నెగిటివ్గా పబ్లిసిటీ చేసుకుంటే కాంగ్రెస్ వాళ్ళకి పబ్లిసిటీ అవుతుంది. ఇదంతా పబ్లిసిటీ స్టంట్ లాగా ఉంది నాకంతా. సో ఎవరు బాగా పబ్లిసిటీ చేసుకుంటే వాడికి బాగా ప్లస్ అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇది ఈ అరెస్ట్ని బీఆర్ఎస్ బాగా పబ్లిసిటీ చేసుకుంది అనుకోండి, ktr గారికి ప్లస్ అవుతుంది ఇది.
ఓకే.
లేదు ఆయన మీద వ్యతిరేక భావాన్ని బాగా పబ్లిసైజ్ చేయగలిగితే కాంగ్రెస్కి పబ్లిసిటీ అవుతుంది. బట్ ఎటు వచ్చి చూసినా నేనేమంటున్నానంటే ఒక బీజేపీ లాంటి ఒక మంచి సంస్థ, మంచి రాజకీయ పార్టీ, వాళ్ళ రోజు ఇండియాలోనే వరల్డ్లోనే one of the biggest party ఇది. సో అలాంటి వాటికి కూడా ఒక ఛాన్స్ ఇచ్చి వాళ్ళు ముందుకొచ్చి అలాంటి వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్ కింద ఫామ్ అయితే జనాల్లో కూడా కొద్దిగా ఒక కొత్త గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళ పాలన కూడా చూసిన అవకాశం వస్తుంది. సో వాళ్ళు ఎంత బాగా చేస్తారనేది జనాలు కూడా ఒక అవకాశం ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే.
యా,
సో ఒకవైపు ఏమో ktr గారి అరెస్ట్ కేసు, ఇంకోవైపు ఏమో ఓఆర్ఆర్ టెండర్స్ మీద విచారణకి ఆదేశం ఇచ్చారు. సో ఈ రెండింటిని ఎలా చూడొచ్చు మనం? అండ్ ఫర్దర్గా ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? ఎవరు అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది మళ్ళీ?
అంటే ఇందాక నేను చెప్పినట్టు వీళ్ళు గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్లో కూడా చాలా స్కామ్స్ జరిగాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి చాలా. సో ఓఆర్ఆర్ దాంట్లో వీళ్ళు ఎవరెవరు వీళ్ళ బినామీ కంపెనీలకి ఎవరికి ఏమి ఇది టెండర్స్ ఇచ్చారో ఏంటన్నది ఇప్పుడు గవర్నమెంట్ దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. సో ఒకవేళ అలాంటివి ఏమైనా ఎలిగేషన్స్ వీళ్ళకి ఆ సాక్ష్యాలు దొరికితే సో దాని మీద కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి దాని మీద కూడా కేసులు ముందుకు తీసుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏదే ఏదే ఏదైనప్పటికీ ఆ ప్రభుత్వము ఫెయిల్యూరే ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అని చెప్పి నేను అంటాను. సో ఇలా ఒకరి మీద ఒకరు ఎట్లాగో కేసులు వేసుకునే డెసిషన్ తీసుకున్నారు కాబట్టి సో అరెస్ట్లు ఎప్పుడైనా అవ్వచ్చు, ఎవరి మీదైనా అవ్వచ్చు.
ఓకే
ఒకవేళ అయినా కూడా మనం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదా అంటాను నేను. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఏ ప్రముఖ వ్యక్తి అయినా నాకైతే ఇప్పుడు అసలు పెద్ద ఆశ్చర్యం కూడా ఉండట్టు, ఆహా అలాగే ఇవాళ ఈయన ఇవాళ ఈయన నెంబరా అనుకుంటున్నా అంతే నేను.
ఓకే,
రేపటి రోజు ఇంకో అతను చూసి ఇవాళ ఈయన నెంబరా అనుకుంటున్నా అంతే నేను.
చాలా రెగ్యులరైజ్ అయిపోయింది.
రెగ్యులరైజ్ అయిపోయింది అంతే, అంతకంటే ఏం లేదు అక్కడ.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ ఉంటాను. Thank you so much for watching.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.